Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. చూడండి, రేపు వినాయక చవితి కదా. ఇంకా ఇప్పుడైతే ఇల్లు అయితే తుడుస్తున్నాను. నైట్ వచ్చేసి మళ్ళీ మార్నింగ్ అయితే చాలా పనులు ఉంటాయని ఇంకా ఇవన్నీ సదిరేసాను. సదిరి అయితే తుడుస్తున్నాను. ఇలా ఉంటుందండి ముందు రోజే ప్రిపరేషన్స్ అనేవి. వచ్చే గణపయ్య వస్తున్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ గాను, జై బోలో గణేష్ మహారాజ్కి. అయితే వచ్చేసాడు చూడండి. ఇంకా ఇంట్లో తీసుకెళ్ళాలి. పిల్లలు అయితే ఫోటోలు దిగుతూ ఉంటారు. చూడండి, దేవుడి గుడిలో అయితే దీపారాధన అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఇక్కడైతే మండపం వేయాలి దేవుడికి. ఇంకా పూలు తెచ్చాము ఇంతకుముందే, ఇంకా పత్రి, ఇంకా ఇవన్నీ, ఇంకా పీట అక్కడ ఉంది, అదన్నీ రెడీ చేయాలి. ఇంకా చేస్తూ ఉంటాను నిదానంగా. ఇంకా అసలు ఇప్పుడైతే ఇంకా అవి ఏమీ అవ్వలేదు ప్రసాదాలు కూడా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రసాదాలు అయితే చేసాము. పులిహోర, అలాగే దేవుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, అలాగే సేమియా పాయసం అయితే చేసాము. ఈ మూడే చేసామండి. ఇంకా పిల్లలతో అయితే అస్సలు కుదరదు. ఇంకా మళ్ళీ ఎలాగో మళ్ళీ వంట అయితే చేయాలి కదా, అందుకనే ఈ మూడు ప్రసాదాలు అయితే చేసాము. ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెట్టేశాను ఫస్ట్. ఇంకా అయితే పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా పూజ చేశాను. ఇంకా ప్రసాదాలు అవి నైవేద్యం అయితే పెట్టలేదు. ఇంకా అప్పుడు వీడియో అనేది షూట్ చేశాను, ఎందుకంటే మా బాబు గారికి అయితే ఫోన్ ఇచ్చానండి, లేకపోతే వాడు చాలా అంటే చాలా చికాకు చేశాడు. ఇంకా పాల వెళ్ళి కట్టి అవన్నీ డెకరేషన్ చేసేటప్పుడు వీడియోస్ తీద్దాం అనుకున్నా, బట్ నాకైతే అస్సలు అవ్వలేదండి. మా బాబు అయితే నాకు అస్సలు కోఆపరేట్ చేయలేదు. ఇంకా వాడైతే ఫుల్ చికాకు చేస్తూ ఉన్నాడు కదా, ఎంతైనా చిన్న పిల్లగాడు కదండి. ఇంకా పాప కూడా హాలిడే కదా, ఇంట్లోనే ఉంది. ఇంకా ఇద్దరు కలిసి ఒక సినిమా చూపించారన్నమాట. ఇంకా పాప అయినా కాస్త చెప్తే వింటుంది, బాబుగాడు అయితే అది కూడా వినడు కదా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే పిల్లలిద్దరితో కూడా దండం పెట్టించాను. ఎందుకంటే విఘ్నేశ్వరుడు చాలా పవర్ఫుల్ గాడ్ కదండి. అలాగే మా పాప బుక్స్ అన్నీ కూడా పెట్టి అయితే పూజ చేసాము. ఇంకా మా బాబు గారు చూడండి, వాడి పలక కూడా తీసుకొచ్చుకున్నాడు. ఇక్కడ మా పాప అయితే పూజ చేస్తూ. గుడ్ బాయ్ అశ్రిత్, ఇటు నాకెళ్ళి చూడు, దండం పెట్టుకో, దండం పెట్టుకోవాలి.
మమ్మీ చూడు. వెరీ గుడ్.
జేజీ జేజీ నాకు మంచిగా చదువు రావాలి, స్కూల్కి వెళ్ళాలి, తొందరగా బీపీఎల్ స్కూల్కి వెళ్ళాలి అని దండం పెట్టుకో. బీపీఎల్ స్కూల్కి వెళ్ళాలి. అబ్బబ్బమ్మ
అదిగో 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 అదిగో.
అరే ఇటు చూడండి అశ్రిత్, ఇటు చూడు,
వాడు నుంచోమని లేకపోతే ఇద్దరు
ఇటు చూడు అశ్రిత్, కనబడతాడు. అక్కర్లే, ఇప్పుడు కనబడతారు.
నన్ను నుంచోరా.
ఇటు చూడండి ఇద్దరు కన్నమ్మా.
కొద్ది వెనక్కి కూర్చోబెడితే కొంచెం ఇట్లా చూడు. ఏ ముందు మంచిగా పడతారు.
పలకకు పూజ చేసుకున్నావా?
జాగ్రత్త జాగ్రత్త.
అక్కది నీదా? చూడు దండం పెట్టుకో జేజికి, నేను మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలి.
మరి దండం పెట్టుకో, మంచిగా పడతావు.
ఇది కోటిది ఇది.
ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. 3 రకాల ప్రసాదాలు అయితే చేశాను. పులిహోర, కుడుములు, వినాయకుడు అంటే స్పెషల్ కుడుములు కదా, అలాగే సేమియా. ఇంక ఇప్పుడైతే ఇక్కడ రైస్ అవుతుంది. రైస్ ఆల్రెడీ చేశాను. ఇంకా పప్పు అయితే ఉడుకుతుంది. మళ్ళీ దేవుడికి అన్నం కూడా పెట్టాలి కదండి, మేమైతే పెడతాము. ఇదిగో కుడుములు, పులిహోర, ఇది వచ్చేసి సేమియా. ఇవేనండి స్పెషల్స్. ఇక్కడైతే పప్పు వేసాను, పప్పు అయితే అవుతుంది. మా వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి, మా బుజ్జి గణపయ్య. ఇంకా చూశారు కదండి, మా పిల్లలతో అలా ఉంటుందండి. దండం పెట్టుకోండి అంటే దేవుడి దగ్గరికి చేయి తీసుకెళ్ళి అక్షంతలు అయితే వేస్తున్నారు. అవన్నీ ఎక్కడ కూడా బీకుతారు అన్న టెన్షన్ కూడా కాస్త వేసింది. బట్ ఏం చేస్తాం, తప్పదు కదండి, చిన్న చిన్న పిల్లలు కదా, ఇంకంతే. ఇంకా చూస్తున్నారుగా ఇక్కడ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయింది. అన్ని ప్రసాదాలు నైవేద్యాలు కూడా పెట్టేసాము. ఇంకా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయింది. కాస్త త్వరగానే కంప్లీట్ అయిందండి ఈసారి. ఇంకా ఇక్కడైతే చిన్న బిట్స్ అయితే వీడియో షూట్ చేసుకున్నాను నా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడానికి. ఇంకా అలా చిన్న చిన్న బిట్స్ అయితే వీడియోస్ షూట్ చేసుకున్నానండి, ఎందుకంటే రీల్స్ అప్లోడ్ చేయడానికి నా ఇన్స్టాగ్రామ్లో. అక్కడ నా ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి అయితే చూడండి, Manasa Manchikanti అని అయితే ఉంటుంది. ఇలా ఇక్కడైతే ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకున్నాను, ఎందుకంటే ఆ రోజు ఫుల్ వర్షం పడిందండి ఆఫ్టర్నూన్ నుంచి, మామూలుగా పడలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి దేవుడి దగ్గర దీపారాధన చేశాక అలాగే వినాయకుడి దగ్గర కూడా చేశాను. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి వినాయకుడిని అయితే కదిలియాలి కదండి. ఎలాగో అంటే మనం 9 డేస్ ఉంచాలి అంటే కొంచెం ఇంట్లో కుదరదు కదండి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి లేడీస్కి కదా. అందుకే ఇంకా ఈవినింగ్ అయితే దేవుడిని అయితే కదిలించాను. ఇంకా నెక్స్ట్ డే అయితే ఒక నిద్ర చేసిన తర్వాత నెక్స్ట్ డే సండే రోజు అయితే ఈ దేవుణ్ణి నీళ్ళల్లో కూడా కలిపాము. ఆ వీడియో కూడా చిన్న బిట్ అయితే షూట్ చేశాను, అది కూడా ఇందులోనే యాడ్ చేశాను. ఇంకా నా వీడియోస్ అయితే మీకు నచ్చాయో, నచ్చితే మా వినాయకుని సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.